పాండవులు అరణ్యవాసంలో ఉన్న కాలంలో సుదూర అడవులలో తిరుగుతూ ఎంతో కష్టాలతో తిండి నీళ్ల కోసం వెతుకుతూ బ్రతికే రోజులవి. ఒకరోజు వారందరికీ తీవ్రమైన దాహం తట్టుకోలేనంతగా వచ్చింది. సహదేవా, నీవు దగ్గరలో నీటి చెరువు ఏదైనా ఉంటే చూసిరా అని యుధిష్ఠిరుడు సహదేవుడిని కోరాడు. అప్పుడు సహదేవుడు కొంచెం దూరంలో ఒక సుందరమైన చెరువును చూశాడు. తీయని నీరు అలా కనిపిస్తుండటంతో అతడు ఆనందంగా నేరుగా నీరు తీసుకోవడానికై దిగాడు. కానీ అదే సమయంలో ఒక గంభీరమైన ఆకాశవాణి అతనికి వినిపించింది. ఓ యువక, ఈ నీటిని తాగే ముందు నా కొన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పు, లేదంటే నీ ప్రాణం నీకై ఉండదు అని. అది యక్షుడి స్వరం. కానీ సహదేవుడు ఆ మాటని వినకుండా నీరు తాగగానే ఆ నీటి తాగడంతోటే అతడి ప్రాణం పోయింది. ఇంకా అతడు ఎంతసేపటికి తిరిగి రాకపోవడంతో యుధిష్ఠిరుడు నకులుడిని పంపించాడు. అప్పుడు నకులుడు సహదేవుడిని వెతుక్కుంటూ వచ్చాడు. అక్కడికి రాగానే అతడికి కూడా అదే స్వరం వినిపించింది. నకులుడు కూడా ఆ ప్రశ్నల్ని పట్టించుకోలేదు. దాంతో అతనికి అదే గతి పట్టింది. అలాగే ఆ తర్వాత వారిద్దరూ రాలేరు అని కంగారు పడుతున్నారు వాళ్ళందరూ. అప్పుడు అర్జునుడు నేను చూసి వస్తాను అని వచ్చాడు. అక్కడ అతడికి అదే పరిస్థితి ఏర్పడింది. ఆ తర్వాత భీముడు. ఇలా అన్నదమ్ములంతా ఒక్కొక్కరిగా వెళ్ళి చెరువు దగ్గరికి పోయి యక్షుడి ధర్మ పరీక్షలో విఫలమై ఒక్కొక్కరుగా నిర్జీవులయ్యారు. చివరికి తన నలుగురు తమ్ముళ్ళు రాకపోయేసరికి కంగారు పడిన యుధిష్ఠిరుడు పాండవులలో పెద్దవాడు, ధర్మ మార్గాన నడిచే వ్యక్తి ఆ చెరువు దగ్గరికి వచ్చాడు. నలుగురు సోదరులు చెరువు పక్కనే పడి ఉండడం చూసి తీవ్ర దుఃఖాన్ని చెందుతూ ఉన్నాడు. అప్పుడే అతడికి కూడా ఆకాశవాణి వినిపించింది. యుధిష్ఠిర, నీవు కూడా నీ తమ్ములలాగా చనిపోకూడదు అనుకుంటే ముందుగా నాకు ఉన్న కొన్ని ప్రశ్నలకు జవాబులు చెప్పు, లేకపోతే నీవు అదే పరిస్థితిని ఎదుర్కొంటావు అన్నాడు. యుధిష్ఠిరుడు లోతైన శ్వాస తీసుకున్నాడు. అప్పుడు అతడు చెప్పాడు, సరే యక్ష, మీరు ప్రశ్నించండి, నేను జవాబులు చెబుతాను అని అంగీకరించాడు. అప్పుడు ఆ యక్షుడు యుధిష్ఠిరుడిని ప్రశ్నలు అడుగుతున్నాడు. అలా ఆ యక్షుడు ఒకటి కాదు, రెండు కాదు, సుమారు వంద ప్రశ్నలు అడిగాడు. వాటిలో కొన్నింటిని ఇప్పుడు మనం తెలుసుకుందాము. యక్షుడు అడిగాడు, సంసారంలో బాధ ఎందుకు ఉంటుంది అని. అప్పుడు యుధిష్ఠిరుడు సమాధానం చెప్పాడు, బాధకు కారణం లోభం, స్వార్థం, భయం అని. తర్వాత ప్రశ్న యక్షుడు అడిగాడు, జీవిత లక్ష్యం ఏంటి అని. అప్పుడు యుధిష్ఠిరుడు చెప్పాడు, ఆత్మని తెలుసుకోవడం, అది జనన మరణ బంధనాల నుండి విముక్తి, అదే మోక్షం అని. భాగ్యం అంటే ఏమిటి అడిగాడు యక్షుడు. ప్రతి కార్యానికి ఫలితం ఉంటుంది, అది మంచిదైనా చెడిదైనా అదే ఫలితం భాగ్యం. ఇవాళ చేసే ప్రయత్నం రేపటి భాగ్యం అన్నాడు. తర్వాత ప్రశ్న, జనన మరణ బంధనాల నుంచి ఎవరు విముక్తులవుతారు అని. అప్పుడు యుధిష్ఠిరుడు చెప్పాడు, తాను ఆత్మను అని తెలుసుకున్నవాడు మాత్రమే విముక్తుడవుతాడు అని. సుఖం శాంతి రహస్యం ఏంటి అని అడిగాడు యక్షుడు.
సత్యం, శీలం, ప్రేమ, క్షమ ఇవే సుఖానికి మూలం అంటాడు యుధిష్ఠిరుడు. నిజమైన ప్రేమ అంటే ఏమిటి అడిగాడు. ప్రతివారిలోనూ తనను చూసే ప్రేమే అదే నిజమైన ప్రేమ అంటాడు యుధిష్ఠిరుడు. బుద్ధిమంతుడు ఎవరు అడిగాడు. వివేకం ఉన్నవాడే బుద్ధిమంతుడు అంటాడు యుధిష్ఠిరుడు. అజ్ఞానం అంటే ఏమిటి? ఆత్మజ్ఞానం లేని స్థితే అదే అజ్ఞానం అంటాడు యుధిష్ఠిరుడు. మనిషికి తోడుగా ఎవరుంటారు? ధైర్యమే మనిషికి నిజమైన తోడు అంటాడు. ఆకాశం కన్నా ఎత్తైనది ఏంటి? తండ్రి స్థానం ఆకాశం కన్నా ఎత్తైనది అని చెబుతాడు ఆ యుధిష్ఠిరుడు. భూమికి మించిన భారమైనది ఏంటి? తల్లి భూమి కంటే భారమైనది అంటాడు. జాగ్రత్తగా ఉండి నిద్రపోతున్నవాడు ఎవరు? తన ఆత్మను గుర్తించని వాడే జాగ్రత్తగా ఉన్నా నిద్రలో ఉన్నట్టు ఉంటుంది అంటాడు. దురదృష్టానికి కారణమేమిటి అడుగుతాడు. దురదృష్టానికి కారణం అహంకారం, మదం అంటాడు యుధిష్ఠిరుడు. సౌభాగ్యానికి కారణమేమిటి? సత్సంగతి మరియు ప్రతివారి పట్ల స్నేహభావం అంటాడు. సంసారంలో అతిపెద్ద ఆశ్చర్యం ఏమిటి? రోజు మనము మరణాన్ని చూస్తూ ఉంటాం. అయినా మనం మనకు అమరత్వం కలుగుతుంది అని కలలు కంటూ ఏవేవో ప్రయత్నాలు చేస్తూ ఎన్నో అన్యాయాలు మోసాలు చేస్తూ జీవితాన్ని గడుపుతూ ఉంటాం. ఇదే గొప్ప ఆశ్చర్యం అంటాడు. ఈ విధంగా యుధిష్ఠిరుడు ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్తాడు. చివరికి అప్పుడు యక్షుడు ఇలా అంటాడు, నీవు నీ సమాధానాలతో నాకు సంతోషం ఇచ్చావు. అందుకే నేను మీ నలుగురు తమ్ములలో ఒకరిని తిరిగి బ్రతికిస్తాను. కాబట్టి నీవు చెప్పు, ఎవరిని బ్రతికించాలి అనుకుంటున్నావు అని. అప్పుడు యుధిష్ఠిరుడు అన్నాడు, దయచేసి నా తమ్ముడు నకులుడిని బ్రతికించండి అని. అది విని యక్షుడు ఆశ్చర్యపోయాడు. నువ్వు భీముడినో లేదా అర్జును లాంటి పరాక్రమవంతులను బ్రతికించమంటావు అనుకున్నాను, కానీ అలా అడగకుండా నకులుడిని ఎందుకు కోరుకున్నావు అని. అప్పుడు యుధిష్ఠిరుడు ఇలా సమాధానం ఇచ్చాడు, నా తండ్రికి ఇద్దరు భార్యలు ఉన్నారు. కుంతీదేవి నుండి వచ్చిన ఒక పుత్రుడు నేను ఇప్పటికే బ్రతికి ఉన్నాను. అలాగే మాద్రీదేవి కుమారుడైన నకులుడు కూడా బ్రతికితే న్యాయం జరుగుతుంది అంటాడు. అది విన్న యక్షుడు ఎంతో సంతోషించి అన్నాడు, నేనే నీ ధర్మదేవుడిని, నీ ధర్మపితను, నీ ధర్మబుద్ధిని పరీక్షించేందుకై వచ్చాను. నీవు నా పరీక్షలో విజయం సాధించావు. అందుకే నేను నీ తమ్ముళ్ళందరినీ నేను మళ్ళీ బ్రతికిస్తాను అని తన అసలు రూపంలో ప్రత్యక్షమయ్యాడు. పాండవులందరూ వెంటనే నిద్రలో నుంచి లేచినట్టుగా లేచి వచ్చారు. అప్పుడు ఆ ధర్మదేవుడు యుధిష్ఠిరుడిని ప్రశంసిస్తూ అన్నాడు, నీ ధర్మపరతను చూసి నేను సంతోషించాను. నువ్వు కోరుకున్న వరం అడుగు, నేను ఇస్తాను అంటాడు. అప్పుడు యుధిష్ఠిరుడు అన్నాడు, మా పన్నెండు సంవత్సరాల వనవాసం పూర్తవుతుంది. మిగతా ఒక సంవత్సరం అజ్ఞాతవాసం మిగిలి ఉంది. దయచేసి అజ్ఞాతవాసంలో ఎవరూ మమ్మల్ని గుర్తించకుండా ఉండే వరం ఇవ్వండి. అలాగే నాకు ఎప్పుడూ ధర్మ మార్గాన నడిచే శక్తిని ప్రసాదించండి అని అడిగాడు. అందుకు ధర్మదేవుడు తథాస్తు అని వరాలు ఇచ్చి స్వధామానికి వెళ్ళిపోయాడు.